వ్యాసుడు పుట్టినరోజును గురు పూర్ణిమగా జరుపుకుంటున్నాం. దీన్ని vyasa poornima అని అంటారు. మహాభారతం, భాగవతంతో పాటు అష్టాదశ పురాణాలను సైతం వ్యాసుడు అందించాడు. వేదాలను నాలుగు భాగాలుగా చేసి వేదవ్యాసుడయ్యాడు. అద్వితీయమైన గురు పరంపరకు సాంప్రదాయం మన జీవన విధానం. గురువును బ్రహ్మ, విష్ణు, మహేశ్వర స్వరూపంగా పూజించే సంస్కృతి మనది. ఒకప్పటి గురువులు తమ శిష్యులను కన్న బిడ్డల కన్నా మిన్నగా ప్రేమించేవారు. ఆదియోగి, ఆది గురువు పరమశివుడు ashada pournami రోజున సప్త ఋషులకు జ్ఞానబోధ చేశాడని శివపురాణం చెబుతోంది. అదే ashada pournami రోజున దత్తాత్రేయుడు తన శిష్యులకు జ్ఞానబోధ చేసిన రోజుగా దత్త చరిత్ర చెబుతోంది. గురుభక్తుడైన శిష్యుడు జ్ఞానం నేర్చుకోవడం కోసం, ఆత్మజ్ఞానం కోసం గురువు దగ్గరకు చేరుతాడు. శిష్యుడు తన సామర్థ్యం మేరకు సమయాన్ని సాధనలో గడిపి, ఎదిగి ఒకనాటికి ఆత్మజ్ఞానం పొందవచ్చు.